శుభోదయం. ఈరోజు మీ జీవితంలో క్రీస్తు ప్రేమ మీకు శక్తిని అందించుగాక. జీవితంలో ఒడిదొడుకులలో మీరు ఒంటరిగా లేరు. ప్రతి కష్టంలోనూ యేసు మీతోనే ఉన్నాడు. ఈ రోజు మనం ఆయనకు మన భారాలను అప్పగించి ఆయన కృపను స్వీకరించుదాం. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందంతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై యున్నంతగా సంతోషించుడి. ఒకటి పేతురు నాలుగు పదమూడు. ప్రార్థన. స్వర్గీయ తండ్రి, నా బాధల్లో నాకు బలముగా ఉండే నీకు కృతజ్ఞతలు. నా కోసం క్రీస్తు బాధను భరించినట్లు నేను నా జీవితంలోని కష్టాలను విశ్వాసంతో ఎదుర్కొనగలిగేలా నన్ను బలపరచు. నా బాధలు నన్ను క్రీస్తుకు మరింత చేరువ చేయునట్లు చేయి. నీ మహిమ ఏనాటికో ప్రత్యక్షమగునని నాకు జ్ఞాపకము కలిగించు. యేసునామమున ప్రార్థించుచున్నాము, ఆమేన్.